Hello guys, welcome back to our channel. Thalliki Vandanam scheme కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ప్రతి ఒక్కరికైతే ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇదైతే. సో వీలైతే వీడియో ఎండ్ వరకు చూసాకైతే ట్రై చేయండి. ఎందుకంటే తల్లికి వందనం స్కీమ్ అమౌంట్ అనేది స్టార్టింగ్లోనే అడుగుతున్నా, మీకు పడిందా లేదా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. సో దీనికి సంబంధించి మనకు ఒక ప్రాసెస్ అనేది అయితే పెట్టారనమాట. అదేంటో మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే చెప్తాను. ఇకపోతే పడినా పడకపోయినా మీకు పడుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. పడకున్నా కానీ ఒక్కసారి అయితే మెన్షన్ చేయండి, ఎందుకంటే అప్పుడే ఇంకా చాలామందికి అయితే తెలుస్తుంది అనమాట. మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడాను ఎవరికి పడింది, ఎంత పడింది, అసలు పడుతోందా లేదా అన్న దానిపైన అయితే ఒక క్లారిటీ కోసం మాత్రమే అడుగుతున్నా. ఇక మనం వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తల్లికి వందనం స్కీమ్కి సంబంధించి ప్రతి ఒక్క అప్డేట్ అయితే వస్తుంటుంది మమ్మ. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకో. సో ఇప్పటికీ నువ్వు ఆలోచిస్తున్నావు అంటే సో నేను ఇంకేం చేయలేను, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో, నువ్వు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు. మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఈ రోజు వచ్చిన అప్డేట్ స్క్రీన్ మీద అయితే గమనించండి. గవర్నమెంట్ నుంచి అర్హులు ఎందరు ఉన్నా అందరికీ తల్లికి వందనం అని అయితే మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఫ్యామిలీలో ఎంతమంది చదువుతున్న విద్యార్థులు ఉన్నా, అది స్కూల్ స్టూడెంట్స్ కానివ్వండి, ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు, అండ్ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కానివ్వండి, ఎంతమంది ఉన్నా కానీ ఇంట్లో 3 మెంబర్స్ ఉన్నారనుకోండి స్టూడెంట్స్, ముగ్గురికి వేస్తామని అయితే హామీ అయితే ఇచ్చారనమాట. ఇకపోతే రెండో డౌట్ చాలామంది అయితే విద్యార్థులు అయితే అడిగారు, 13,000 రూపాయలు అయితే పడుతుందన్న, సో మాకు 15,000 చెప్పారు కదా అని అయితే చెప్తున్నారు. మొదటిగా ఈ సంవత్సరం వీళ్ళైతే ఈ విధంగా అయితే చెప్పారనమాట. మొదటిగా అయితే 13,000 రూపాయలు అయితే జమ చేస్తామని అయితే, నెక్స్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే 15,000 అయితే వేస్తామని అయితే చెప్పారు. ఇకపోతే చాలామంది విద్యార్థులు అయితే అడుగుతున్నారనమాట, అన్న నేనైతే 10th pass అయిపోయా, కొంతమంది స్టూడెంట్స్ అయితే ఇంటర్మీడియట్ పాస్ అయిపోయా సెకండ్ ఇయర్, మాకు పడుతుందా పడదా అని అయితే అడుగుతున్నారు. టెన్షన్ ఏం పడకండి, ఎందుకంటే సో మీకు లాస్ట్ ఇయర్ చూసుకుంటే అంటే ఇప్పుడు అయిపోయింది అనుకోండి, 10th class స్టూడెంట్స్కి అయితే ఆబ్వియస్లీ పడుతుంది. సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ అయిపోయి ఉంటుంది కదా ఇంటర్మీడియట్ అనేది, మీకు కూడాను ప్రాసెస్ అనేది చేసి అటెండెన్స్ పర్సంటేజ్ మొత్తం క్లియర్గా ఉంటే మీకు వేస్తారనమాట అమౌంట్ అనేది. ఇకపోతే ప్రాసెస్ విషయానికి వస్తే మీరు అకౌంట్ అనేది యాక్టివేట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఎలా చేసుకోవాలి అన్న దానిపైన అయితే నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను ఫ్రెండ్స్.